ఎందరు బిడ్డల్ని కన్న తల్లైనా అమ్మ ఒళ్ళో పసిపాపే. ఎన్ని వ్యవహారాలు దిద్దుకునే ఇల్లాలైనా నాన్న గారాల పట్టే. ఆప్యాయతలకు అనురాగాలకు ప్రతిరూపం పుట్టిల్లు. పుట్టింటికి వెళ్తున్నానన్న ఆలోచన రాగానే నలభై ఏళ్ల ఇల్లాలైనా పదిహేడేళ్ల పడుచైపోతుంది. రెక్కలు కట్టుకుని ఆ లోగిట్లో వాలడానికి మనసు క్షణంలో వందో వంతు సమయం పట్టదు. అందుకే పుట్టింటి ప్రయాణం చుట్టూ స్త్రీలు పాటలు అల్లుకుని తరతరాలుగా పాడుకున్నారు. బయటకు సరదాగా సాగుతూ విషాదాన్ని దాచుకున్న స్త్రీల పాటల్లో వినిపించే ఆనాటి సాంఘిక జీవితం ఈ చలనచిత్ర గీతంలో విధ్వనిస్తుంది. పుట్టిల్లు దూరమై దశాబ్దాలు అవుతున్న మేనత్త జీవితంలోకి సుందరాకాండ తెచ్చేందుకు కోడలు పాడే హృదయమైన పాట మీకు అందిస్తున్నది మీ పవన్ సంతోష్.
కలికి చిలకల కొలికి మాకు మేనత్త, కలవారి కోడలు కనక మాలక్ష్మి. కలికి చిలకల కొలికి మాకు మేనత్త, కలవారి కోడలు కనక మాలక్ష్మి. అత్తమామల కొలుచు అందాల అతివా, పుట్టిల్లు ఎరుగని పసి పంకజాక్షి. మేనాలు తేలేని మేన కోడల్ని అడగవచ్చా మిమ్ము ఆడ కూతుర్ని. వాల్మీకి నియమించు వరస తాతయ్య, మా ఇంటి కంపించవయ్య మావయ్య. ఆ, ఆ. కలికి చిలకల కొలికి మాకు మేనత్త, కలవారి కోడలు కనక మాలక్ష్మి.
తన మేనత్త సుగుణాలు వర్ణించుకుంటున్నట్టు కనిపించినా కలవారి కోడలు అనడం అత్తింటి వారు మీసాలు దువ్వుకునే మాట. వాల్మీకిని మించేంత వాడివి అంటూ మేనత్తని మా ఇంటికి పంపమని అడుగుతోంది ఆ వరసకు తాతయ్యే పట్టింపుల రాయుణ్ణి. వేటూరి ఈ పాటని తరం నుంచి తరానికి వచ్చే స్త్రీల జానపద గేయంగా అనిపించేలా రాయగలిగారు. దానికోసం స్త్రీల పాటలకు మకుటం కలవారి కోడలు కలికిమ కామాక్షి పోలి ఉండేలా పల్లవిలో పాదం తీసుకున్నారు. స్త్రీల పాటల్లోనూ దేశీ ద్విపద కవితల్లోనూ వాడేలాంటి లయను తూగును ఉపయోగించి జానపదుల గీతాల్లోని అందం ఈ పాటకు సంతరించి పెట్టారు. సామాన్యంగా చలనచిత్ర గీతాల్లో ఉపయోగించే అంతెను ప్రాస అంటే పాదంలో చివరి అక్షరానికి తర్వాత పాదంలో వచ్చే చివరి అక్షరానికి వేసే ప్రాస చరణాల్లో వాడిన మొత్తం పాట అంతటా మాత్రం సామెతలు, ద్విపద కవితలు, జానపద గీతాల్లో వినిపించే యతి వేశారు. ఉదాహరణకు మింగ మెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె లాంటి సామెతల్లోనూ, కోడలా కోడలా కొడుకు పెళ్ళామా లాంటి జానపద గీతాల్లోనూ ఈ యతి కనిపిస్తుంది. మేనాలు తేలేని మేనకోడలిని పూలలో దారమై పూజలే చేసే మాచంటి పాపను మన్నించి పంపు, అత్తమామల కొలుచు అందాల అతివ, పుట్టిల్లు ఎరుగని పసి పంకజాక్షి, వీటన్నిటిలోనూ ఆ యతి కనిపిస్తుంది.
ఆ చేయి చేయి అత్త గోడలికి, ఆ మాట ఈ మాట పెద్ద కోడలికి. నేటి అత్తమ్మ నాటి కోడలివి, తెచ్చుకో మాయమ్మ నీవు ఆ తెలివి. తలలోని నాలికై తల్లిగా చూసే, పూలల్లో దారమై పూజలే చేసే, నీ కంటి పాపలా కాపురం చేసే, మా చంటి పాపను మన్నించి పంపు. కలికి చిలకల కొలికి మాకు మేనత్త, కలవారి కోడలు కనక మహాలక్ష్మి.
పట్టె మంచం మీద పడుకున్న మామ మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగ మీ అత్తనడుగు. కుర్చిపీట మీద కూర్చున్న అత్త మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగ మీ బావనడుగు. భారతము చదివేటి ఓ బావగారు మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగ మీ అక్కనడుగు. వంట చేసే తల్లి ఓ అక్కగారు మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, నేనెరుగ నేనెరుగ నీ భర్తనడుగు. రచ్చలో మెలిగేటి రాజేంద్ర భోగి మా అన్నలొచ్చారు మమ్మంపుతారా, కట్టుకో చీరలు పెట్టుకో సొమ్ములు పోయిరా సుఖముగా పుట్టింటికి. ఇది కలవారి కోడలు కలికిమాలక్ష్మి అని ప్రారంభమయ్యే జానపద గీతం. బయటకు మెడక రాసిన గంధంలా కనిపిస్తూనే అరికాల కింద పగుల్లాంటి బాధ వినిపిస్తుంది ఈ గేయంలో. ఆ పాట శిల్పంలోనే వేటూరి ఈ సినిమా పాటను రాశారు.
మసకబడితే నీకు మల్లె పూదండ, తెలవారితే నీకు తేనె నీరెండా. ఏడు మల్లెలు తూగు నీకు ఇల్లాలు, ఏడు జన్మల పంట మా అత్త చాలు. పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది, పుట్టింటికే మనసు పరుగు తీస్తుంది. తెలుసుకో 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 మనసున్న మామ, సయోధ్యనే లేటి సాకేత రామా.
అత్తామామల సాంసారిక బంధాన్ని చెప్పాల్సిన సున్నితమైన సందర్భానికి మసకపడితే మల్లెపూ దండ, తెలవారితే తేనె నీరండ అనడం చాలా పదునెరిగిన ప్రయోగం. పాటలో ప్రతి పాదంలోనూ పలుకుబళ్ళు, సామెతలు, అచ్చతెలుగు నుడికారపు మాటలు, ఆడవారి నోళ్లలో నలిగిన పోలికలు పాయసంలో జీడి పలుకుల్లా తగులుతుంటాయి. అడగవచ్చా నిన్ను ఆడకూతురిని అంటూ ఇట ఇరకాటంలో పెట్టినా, వాల్మీకినే బోలు వరస తాతయ్య అని మునగ చెట్టెక్కించిన అచ్చ తెలుగు ఆడబడుచుల ముచ్చట్లలోని నుడి సొగసే కనిపిస్తుంది. తలలోని నాలుక ఏడుమల్లెలు తూగడం లాంటి జాతీయాలు, పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది వంటి సామెతలు ఈ పాటకి ఏడు వారాల నగల్లా అమర్చారు. రసాత్మకమైన ఒక వాక్యం కూడా కావ్యమే అన్న లాక్షణికుల మాటను అనుసరించి ఈ పాటలో ఏ పాదానికి ఆ పాదం రసరమ్యమైన కావ్యమే అవుతుంది.
తెలుగు ఆడబడుచుల మనసులో మాటగా, ఒకనాటి ఉమ్మడి కుటుంబాల జీవన చిత్రంగా, తెలుగు పదబంధాల్లో సొగసుకు నిలువుట అద్దంగా ఈ పాట తెలుగు నోళ్లలో నువ్వు గింజలా నానుతూనే ఉంటుంది.